Welcome to Mana Health. కొన్ని పదార్థాలను తింటే ఎలాంటి హాని ఉండదని అనిపించవచ్చు. కానీ కొన్నింటి విషయంలో ఏమాత్రం అజాగ్రత్తగా వ్యవహరించినా అనేక ఆరోగ్య సమస్యలకు దారితీయవచ్చు. కొన్నిసార్లు ప్రాణాపాయం కూడా తలెత్తే ప్రమాదం ఉంటుంది. వంట కోసం పదార్థాలను సరిగా ఎంపిక చేసుకోకున్నా, సరిగా ఉడికించుకున్నా, ఆహార పదార్థాలను నిల్వ చేసే పరిస్థితులు సరిగా లేకున్నా వాటిని తింటే వాంతులు, విరోచనాలతో పాటు శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు తలెత్తడమే కాదు, కొన్నిసార్లు ప్రాణాంతకంగా కూడా మారే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ 5 పదార్థాలను తినే విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. వాటి విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకవేళ ఇంత రిస్క్ చేసి తినడం ఎందుకులే అని మీరు అనుకుంటే వాటిని పూర్తిగా పక్కన పెట్టేయడమే మంచిది. అందులో మొదటిది red beans, soya beans. Beans చిక్కుడు ఆరోగ్యానికి మంచివని సాధారణంగా చెబుతూ ఉంటారు. అయితే అందులో కొన్ని రకాలు ఉన్నాయి. వాటిని సరిగా వండకుండా తింటే అనారోగ్యం బారిన పడే ప్రమాదం ఉంది. ఎరుపు బీన్స్, సోయా బీన్స్ ఈ కోవలోకి వస్తాయి. ఉత్తర భారతంలో దీన్ని అత్యధికంగా ఉపయోగిస్తారు. సానుకూల విషయం ఏంటంటే వీటిలో ప్రోటీన్స్, పీచు పదార్థం, విటమిన్స్, ఖనిజాలు పుష్కలంగా దొరుకుతాయి. మరోవైపు ప్రతికూల విషయానికొస్తే పచ్చి బీన్స్లో ఫైటో హెమోగ్లూటినిన్ అనే కొవ్వు పదార్థం ఉంటుంది. ఈ కొవ్వును జీర్ణించుకోవడం చాలా కష్టం. దీనిని సరిగా ఉడికించకుండా తింటే కడుపులో నొప్పి, వాంతులు అయ్యే ప్రమాదం ఉంటుంది. రెడ్ బీన్స్ మాదిరిగానే సోయా బీన్స్లో కూడా ప్రోటీన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయని చెప్తారు. కానీ దురదృష్టవశాత్తు వాటిలో సహజమైన టాక్సిన్స్ కూడా ఉంటాయి. ఇది ఆహారం సరిగా జీర్ణం కాకుండా నిరోధిస్తుంది. ఈ రెండు బీన్స్ను కనీసం 12 గంటల నీటిలో నానబెట్టి కడగాలి. ఆ తర్వాత ఉడకబెట్టి ఆరబెట్టాలి. అప్పుడు వండుకొని తింటే ఎటువంటి సమస్యలు ఉండవు. ఇక రెండవది జాజికాయ. ఈ మసాలా దినుసు ఇండోనేషియాలో ఎక్కువగా దొరుకుతుంది. కొన్ని రకాల వంటలలో అదనపు రుచి కోసం వీటిని ఉపయోగిస్తూ ఉంటారు. బంగాళదుంపలు, మాంసం, సాసులు, కూరగాయల వంటకాలతో పాటు కొన్ని పానీయాల తయారీలోనూ జాజికాయను ఉపయోగిస్తారు. అయితే దీనిని అధిక పరిమాణంలో తీసుకుంటే కొన్ని దుష్ప్రభావాలను కలిగిస్తుంది. వికారం, నొప్పి, శ్వాస సమస్యలు, మూర్ఛతో పాటు మానసిక సమస్యలకు కూడా ఇది కారణమయ్యే అవకాశం ఉంది. జాజికాయ వల్ల ఆహారం విషతుల్యమై దానిని తిన్నవారు చనిపోయిన ఘటనలు చాలా అరుదుగానే ఉన్నాయి. అయినా దీని వాడకంలో చాలా జాగ్రత్తలు వహించాలి. ఇక మూడవది కాజు మార్జు చీజ్. ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన చీజ్గా దీనికి పేరుంది. దీనికి సంబంధించిన ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే దీని లోపల పురుగులు ఉండడం. ఆ పురుగులను చూస్తే తినాలన్న ఆసక్తి కొందరికి కలగకపోవచ్చు. కానీ ఇటలీలోని సర్డినియాలో బాగా ప్రాచుర్యం ఉన్న ఈ చీజ్ను ఇష్టపడేవారు చాలామందే ఉన్నారు. పెకోరినో రొమానో అనే ఇటాలియన్ చీజ్కు లార్వాలను కలిపి కాజు మార్జును తయారు చేస్తారు. లోపల ఉండే ఆ చిన్న పురుగులు చీజ్ను మెత్తగా జిగురుగా చేస్తాయి. దాంతో దానిని తినేటప్పుడు చీజ్ లోపలి మధ్య భాగం దాదాపు ద్రవ పదార్థంలా ఉంటుంది. ఆ పురుగుల కారణంగా దీని రుచి విభిన్నంగా ఉంటుంది. దీనిని తినాలంటే ముందుగా కొన్ని విషయాలను తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఈ చీజ్ దొరకడం చాలా అరుదు. ఎందుకంటే యూరోపియన్ యూనియన్ అనుమతి పొందిన ఆహార పదార్థాల జాబిలో కాజు మార్జును చేర్చలేదు. కాబట్టి దీనిని విదేశాలకు ఎగుమతి చేసేందుకు అనుమతి లేదు.
దీనిని ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన చీజ్గా అభివర్ణిస్తారు. ఇది తింటే కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందన్న హెచ్చరికలు ఉన్నాయి. ఒకవేళ లోపల ఉన్న పురుగులు చనిపోతే ఆ చీజ్ చెడిపోతుంది అని అర్థం. ఆరోగ్యం సరిగా లేనప్పుడు దీనిని తింటే కడుపులో అసౌకర్యంగా అనిపించడం, వాంతులు, విరోచనాలు వచ్చే ప్రమాదం ఉంటుంది. ఇక నాలుగవది రుబర్బ్. బ్రిటిష్ వంటకాలంలో రుబర్బ్ కాడలకు బాగానే ప్రాముఖ్యత ఉంది. చాలా బ్రిటిష్ పలహారాలు, పానీయాలలో వీటిని ఉపయోగిస్తారు. కానీ రుబర్బ్తో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రుచికరమైన కాడలతో పాటు వచ్చే పచ్చని ఆకుల్లో విషం ఉంటుంది. మరీ ముఖ్యంగా ఆ ఆకుల్లో ఆక్సాలిక్ ఆమ్లం ఉంటుంది. అది కడుపులోకి వెళ్తే వికారం కలిగిస్తుంది. ఖనిజ లవణాలను జీర్ణం చేసుకునే శక్తిని తగ్గిస్తుంది. మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడేందుకు కూడా ఈ పదార్థం కారణమయ్యే ప్రమాదం ఉందని వైద్య నిపుణులు చెబుతున్నారు. ఆక్సాలిక్ ఆమ్లం కలిగి ఉండే రుబ్బర్బాకులు నిజంగా చాలా ప్రమాదకరమైనవి అనే దానిపై ఇంకా చాలా చర్చలు జరుగుతున్నాయి. నిజానికి కాడలలోనూ ఆక్సాలిక్ ఆమ్లం ఉంటుంది. కానీ ఆకులతో పోలిస్తే కాడలలో చాలా తక్కువ పరిమాణంలో ఉంటుంది. ఎక్కువ మొత్తంలో ఆకులను తింటే చనిపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఉండాలి. లేదంటే పూర్తిగా అలాంటి వంటకాలకు దూరంగా ఉండడం మంచిది. ఇక చివరిది పప్పర్ ఫిష్. పప్పర్ ఫిష్ అత్యంత విషపూరితమైన చేప. దీని శరీరంలో విషపూరిత టెట్రోడాక్సిన్ ఉంటుంది. అది సైనైడ్ కంటే ఎక్కువ ప్రమాదకరమని చెప్తారు. అయితే అంత ప్రమాదకరమైన దీనితో చేసే వంటకాలకు కొన్ని దేశాల్లో భారీ డిమాండ్ ఉంది. జపాన్లో పప్పర్ ఫిష్తో చేసే పుగు అనే వంటకానికి మంచి ఆదరణ ఉంది. ఈ వంటకం తయారు చేసే చెఫ్లు కొన్నేళ్ల పాటు ప్రత్యేక శిక్షణలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ వంటకంలో చేప మెదడు, చర్మం, కళ్ళు, బీజకోశాలు, కాలేయం, పేగులు లేకుండా జాగ్రత్త పడాల్సి ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.